ఓకే గాయ్స్, shinchan ఇంటి ముందరికి పెద్ద రెడ్ మూన్ వచ్చిండే, తర్వాత గ్రానీ కూడా వచ్చిండే. ఏమైందని తెలుసు. ఒరే షించాన్గా, ఈ కంటైనర్లో ఏమైనా ఉంటుందంటావరా షించాన్గా?
ఒలే మనిషి, అది యాడ చూసినా దొరకట్లేదు, లేదు తప్పింది, వదిలేలే మనిషి.
ఇప్పుడు ఎలా రా షించాన్గా?
మావయ్య అది ఇంకా దొరకదు, వదిలేయి మావయ్య, ఊరికెందుకు.
ఒరే చూద్దాం రా రే shinchan, ఈడేమైనా ఉందేమో. ఓరే నాయనో పిల్లలు, అసలు దీని లోపల కూడా ఉన్నట్టు లేదే. ఊరే ఈడు కూడా లేదు రే షించానుగా, ఏం రా చేసేది ఇప్పుడు? ఒరే షించానుగా, నేనేమన్నా అనుకున్నాను రా నాయన ఇలా వద్దనేసి. పిల్లలు అసలు ఏమైందంటే మనము ఒక ఎలక పిల్లని తీసుకొచ్చింటిమి shinchan గడు ఆడుకోవడానికి. అసలుకు దాన్ని వదిలినో లేదో మన ఇంటికాడిక ఇక్కడ గంట ఊరికి వచ్చేసింది. ఇక్కడ గంట మేము ట్రాక్ చేసుకొచ్చాము, కానీ ఇక్కడే తప్పింది పిల్లలు. యాడుందని కూడా తెలియట్లేదు. వామ్మో ఏం చేయాలి కూడా అర్థమవుతా ఉండలేదు పిల్లలు. ఒరే షించానుగా ఇంక పోయినట్టేనారా అదే?
మావయ్య మావయ్య, నీ మనిషి నిన్ను గుద్దుతే కన్నా చూడు, అలాగే ఉన్నది ఒక ఎలకని కూడా పాగొట్టేశావు నువ్వు. పో మావయ్య, ఏడైనా అడుక్కొని నువ్వు.
ఒరే షించానుగా ఎల్రా అట్లా తిడతాను ఒరే షించానుగా. ఓరే నాయన ఈడు ఏంటి ఇలా మాట్లాడతాడు? రే డోరేమాన్గా ఏదైనా చేయరా.
అంకల్ అంకల, మీరు చేసే పనులకు మీకు ఇలాగే కావాలి, పోండే పోండే గమ్మున.
ఓరే నాయన, సరే పిల్లలు మనం ఇంటికి పోదాము. ఇంక అసలు దొరికేది కూడా డౌట్ గానే ఉంది. ఒరే ఎక్కండి రే, ఏముందా కారు దొరికింది, ఎత్తుకొని వెళ్ళిపోదాం ఆరాంగా. ఊరికే మనకెందుకు, మన కార్ని తీసుకురాలేదు ఏమీ లేదు.
మావయ్య ఇంటికి పద, ఏదో ఒకటి చేస్తాము, నువ్వు చేసే పనులు ఇలాగే ఉంటాయి.
ఒరే షించానుగా పాట పాడరా.
అంటే పాప పాట పాడాలా నీకు ఇప్పుడు? నీ మావయ్య పద గమ్మున. ఓకే పిల్లలు, మీకోసం పాడతాను చూడండి. టంటర టన్ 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 డించుకు డింజిన్ డింజిన్ జా బొంబరే బొంబ బొంబొంబ ఎల్లగా ఉంది మావయ్య నా పాట ఎల్లగా ఉంది చెప్పుకు మావయ్య. హే డించుకు డింజిన్ డింజిన్ దా డించుకు డిం బొం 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 బా.
ఓకే పిల్లలు, మనం ఏం చేసామంటే అక్కడి నుంచి ఇంటి దగ్గరికి వచ్చేసాము.
అబ్బబ్బబ్బబ్బ మావయ్య పైన ఏదో ఉన్నట్టుందిలే మనిషి మరి ఇంటి పైన.
ఒరే షించానుగా ఏముందిరా? ఓరే నాయన మళ్ళీ ఏదో వచ్చినట్టుందిరే మన ఇంటి ముందు రే షించానుగా. ఓకే పిల్లలు, మనము దీన్ని వేసేద్దాము. వేసేసి ఒరే దిగండి రే. ఓరే నాయన బాబా ఇదేంటే? ఒరే shinchan గాడు చూడరా, ఇదేంట్రా ఇదే?
మావయ్య నాకు తెలీదు, చూస్తా ఉంటే ఏదో రెడ్ మూన్ లాగా ఉంది మావయ్య.
ఆ బాబా పిల్లలు చూసారా, ఇది చూడ్డానికి రెడ్ మూన్ అంట. ఒరే షించానుగా ఇదెందుకు వచ్చిందిరా మన ఇంటి ముందు రే షించానుగా?
మనిషి మంత పని పడింది మనిషి, అందుకే మనిషి మళ్ళా వచ్చింది.
ఓరే నాయన ఈ రోడ్లో ఉంటే ఎవడో ఒకడు గుద్దేస్తాడు అంతే ఇక. సరే పిల్లలు, ఇప్పుడు మనం వేసేద్దామంటే పైనకి వేసి అడుగుదాము. ఒరే షించానుగా రారా పైకి వేసి అడుగుదాం రే, ఏమి కావాలో రే దీనికి రే. ఓరే రాయరో ఇది ఎక్కడ ఎలాగ ఇప్పుడు? సరే shinchan ఎక్కువ పైనకి. ఓ అబ్బోయ్, అసలుకు రెడ్ మూన్ ఎందుకు మన ఇంటి ముందుకు వచ్చిందని తెలియట్లేదు పిల్లలు. పైనకి పోయేసి చూద్దాము. ఒరే shinchan వస్తానవా?
ఓ మనిషి నీ వెనకాలనే ఎక్కుతానాము, పద తొందరగా. ఏంటే ఎంత లేటుగా నడుస్తున్నావు, ముసలాడైపోయావా ఏంటి నువ్వు మనిషి?
ఒరే షించానుగా నేను ముసలోని కానీ నువ్వు మూసుకొని రావో ఈ పైనకి గమ్మున.
ఓ బోబో పిల్లలు చూసారా రెడ్ Moon వచ్చేసి ఎలా ఉంది. ఒరే షించానుగా చూడరా ఎలా ఉందనేసి రే షించాన్గా. ఓకే పిల్లలు, Shinchan మ్యాప్ doraemon గాడు నేను అంతా కలిసి పైనకి వచ్చేసాము. ఓబో ఎంత హైట్ గా ఉందిరా నాయన. ఓకే పిల్లలు, అసలుకు మనము ఎందుకు రెడ్ Moon ఇలా వచ్చావు మన ఇంటి పైన కానీ అడుగుదాము. ఓయ్ రెడ్ Moon, ఎందుకు మా ఇంటి పైనకి ఇలా వచ్చావు చెప్పు, నువ్వు ఎందుకు వచ్చావు?
<laughs> నా పేరే రెడ్ Moon. నేను మీకందరికీ దేవుణ్ణి.
ఆ బాబా బా, మీరు దేవుళ్ళే మాకు తెలుసు, చెప్పండి ఎందుకు మా ఇంటి పైనకి వచ్చారు మీరు?
నాకు మీతో కొంచెం పని పడింది. మీరు మాత్రమే సహాయం చేయగలరు. మీరేమైనా సాయం చేస్తే గన నేను మీకు అద్భుతమైన గిఫ్ట్లు అంటే అద్భుతమైన గిఫ్ట్లు ఇస్తాను. ఏమంటారు పిల్లలు?
ఆ బాబా బా, గిఫ్టా? ఓకే చెప్పు, ఏం చేయాలి?
అది ఏమైందంటే నాకు మా దేవుళ్ళు ఒక శాపం పెట్టారు. ఆ శాపం ఇంకా నేను ఇక్కడికి వచ్చేసాను. మీరేమైనా సాయం చేస్తే గన నేను ఇక్కడి ఇంకా ఆకాశంలోకి వెళ్ళిపోగలను. ఇంకా అక్కడ మంచిగా ఉండగలను. నాకు సాయం చేస్తే మీకు మంచి మంచి గిఫ్ట్లు ఇస్తాను.
ఆ బాబా బాబా, నువ్వు గిఫ్ట్లు ఇస్తావు తెలుసు, ఫస్ట్ సాయం ఏమని చెప్పు, తొందరగా చెప్పు.
సాయం ఏమంటే ఈరోజు రాత్రికి గ్రాని గుడ్డు పెట్టుద్ది. ఆ గుడ్డు తీసుకొచ్చిస్తే చాలు, నాకు నా పవర్లు మళ్ళీ వచ్చేస్తాయి, నా శాపం వెళ్ళిపోద్ది. ఇప్పుడు నేను ఆకాశంలోకి వెళ్ళిపోతాను. మీకు అద్భుతమైన గిఫ్ట్లు ఇచ్చేస్తాను.
ఓలా బా మనిషే విన్నావా, గ్రాని ఈ రోజు గుడ్డు పెట్టిద్దంటలే మనిషి. ఈ రోజు నైట్ మనం ఆ గుడ్డు తీసుకొచ్చి ఇవ్వాలంట బావయ్య, వద్దా బావయ్య?
ఒరే షించానుగా, గ్రానికి ఏమైనా దొరికితే కదా వాంచేస్తుంది రే షించానుగా.
ఓ బాబా బాబా, నేనే మ్యాప్ ని చెప్తున్నాను చూడండి. గ్రాని జోలికి అసలు వెళ్ళబాకండి, తర్వాత ఎలా ఏట్లు పడతాయని తెలుసు కదా.
అంకుల్ అంకుల్ ఏంటే మీరు ఇలా భయపడతారు? నేను doraemon ఉన్నాను కదా, పదండి ఈ రోజు రాత్రి.
ఒరే మీరేంట్రా రే ఈ అబ్బా వీళ్ళేంటి పిల్లలు? అయ్యో మూను రెడ్ Moon, ఎందుకు మాకు ఇలాంటివి పనులు చెప్తావు నువ్వు? ఏదైనా సలీసుగా చెప్పచ్చు కదా. ఆ స్విమ్మింగ్ పూల్ లో వాటర్ తీసి అక్కడ పోయడమో, లేకుంటే ఆ బిల్డింగ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడమో ఇలాంటివి చెప్పచ్చు కదా.
ఏయ్, అలాంటివి చేసేసుకుంటే నేనే చేసుకోనేంట్రా? నేను అసలుకు ముట్టకూడదురా గుడ్డుని, అందుకేరా మీ చేతిలో చేపిస్తున్నా.
అబ్బాబాబా మంచి దేవుళ్ళే, మీరు మాత్రం ముట్టకూడదు, మాతో మాత్రం ముట్టేశారు. సరే తీసుకొచ్చి ఇస్తాము, మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వాలి, ఓకేనా అంటే?
ఓకే ఓకే, మంచి మంచి గిఫ్ట్లు ఇస్తాము.
హుర్రే హుర్రే మావయ్య మావయ్య, ఈ రోజు గిఫ్ట్లు ఎంజాయ్ చేయొచ్చు మావయ్య.
ఒరే షించానుగా, అంతా నీ వల్లేరా ఇవన్నీ అయ్యాయి షించానుగా, గమ్మునుడు ఏమీ లేదు. ఓకే పిల్లలు, ఈ రోజు రాత్రి గ్రానీ గుడ్డు పెట్టిద్దంట. సో మనం ఏం చేద్దామంటే ఈ రోజు నైట్ కి వెయిట్ చేద్దాము. వెయిట్ చేసిన తర్వాత గ్రానీ గుడ్డు పెట్టుద్ది. అప్పుడు మనం ఏం చేస్తాము, దాన్ని ఎత్తుకొచ్చి ఈ రెడ్ Moon కి ఇచ్చేయాలంట. ఒరే షించానుగా రారా రే.
ఒలే మనిషి, నిన్న నేస్తా Instagram ఫోటోకి ఎందుకు లైక్ చేయలేదు నువ్వు?
ఒరే షించానుగా లైక్ చేసినాను రే. అమ్మా Instagram గ్లిచ్ అయిపోయిందేమో రే షించానుగా. ఓకే పిల్లలు, మనం ఈరోజు గ్రానీ గుడ్డుని ఎత్తుకొని రాబోతున్నాము. మీరు చూడొచ్చు, మన రెడ్ Moon వచ్చేసి అక్కడే ఉందన్నమాట.
సో రాత్రి అయిపోయింది చూస్తున్నారా, సిటీ మొత్తం వెళ్తర్లు అంటే లాంతర్లు అంటించేశారు. మొత్తం సిటీ మొత్తం దమ్ దమ్ ఉంది. ఓకే పిల్లలు, మన ఇంట్లో కూడా కొన్ని కొన్ని లైట్లు వేసేసాము. మన కాడ ఎక్కువ డబ్బులు లేవు కదా, అందుకే కొన్ని కొన్ని వేసాము అక్కడక్కడ. ఒరే స్విమ్మింగ్ పూల్ లైట్లు ఆఫ్ చేయండి రే, డబ్బులు వస్తాయి రే. అయ్యో సారీ, కరెంటు బిల్ వస్తుంది రే షించానుగా. ఓరే నాయన, స్విమ్మింగ్ పూల్ లో చూసారా పిల్లలు ఎలా ఆన్ చేస్తాననేసి, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు, ఊరికే మొత్తం కరెంటు బిల్ రప్పిస్తారు. ఓకే పిల్లలు, మనము కార్ ఎక్కేసాము. సో ఇప్పుడు ఇలాగే వెనక్కి తిప్పేద్దాము. ఓరే నాయన కారు వచ్చాడా, ఒక్క నిమిషము ముందరికి వెళ్ళిపోదాము. ఇలాగ ముందరికి వెళ్ళి ఇలా మళ్ళీ తిప్పుకొని ఇలాగే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గ్రానీ ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాము. ఓరే నాయన, ఒరే చూసుకొని పోండ్రా రే, ఏంట్రా అలా గుద్దుతారు. అమ్మా కారు పోయింది. ఓకే పిల్లలు, ఇప్పుడు మనము తొందరగా గ్రానీ ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాము.
నాకు చాలా కడుపు నొస్తా ఉంది. ఏమైంది? నాకు చాలా కడుపు నొస్తా ఉంది. వామ్మో! ఏంటి నేను గుడ్డు పెడతానా ఏంటి? ఓరే నాయనో! ఓ నేను ఇప్పుడు గుడ్డు పెట్టాలా? అబ్బా! నా గుడ్డు తర్వాత నా పిల్లలు వస్తారు. చాలా బాగుంటారు. ఓకే ఓకే, ఇప్పుడు తొందరగా గుడ్డు పెట్టేద్దాం. ఎంతైనా కడుపు నయ్యని. ఓరే నాయనో! ఫైనల్ గా నేను గుడ్డు పెట్టేశాను. అబ్బా! చూసారా ఎంత పెద్ద గుడ్డు వచ్చింది. అబ్బబ్బా! దీంట్లో నా పిల్లలు ఎంతమంది ఉంటారో ఏమో. సూపరే సూపరు. సరే సరే, గుడ్డు పెట్టేశాను. కష్టపడి గుడ్డు పెట్టేశాను. నాకు చాలా దప్పైతోంది. పోయేసి జ్యూసో నీళ్ళు తాగేసి వస్తాను. తర్వాత నా పిల్లలందరూ అవతలకి వస్తారు, ఆడుకోవచ్చు. భలే ఉంటుంది, భలే ఉంటుంది.
ఏ షించాన్గా గమ్మునుండ్రా, గ్రానీ పోతా ఉందిరా షించాన్గా.
అబాబాబా అవును మనిషి, గ్రాని ఎక్కడికి అవతలకు పోతా ఉంది మనిషి. ఇప్పుడే మంచి వాటం మనిషి, తొందరగా ఎత్తుకో మనిషి, వెళ్ళిపోదాము గుడ్డుని.
ఓకే పిల్లలు చూసారా, అక్కడ గ్రానీ వచ్చేసి అక్కడ పోతాంది నీళ్ళు తాగడానికి. సో ఇప్పుడు మనం తొందరగా గుడ్డుని ఎత్తుకోపోదాము. బో షించాన్గా ఇటు చూసినామా గుడ్డు ఎలా ఉందనేసి.
లే మనిషి, తొందరగా తీసుకుని రాలే మనిషి.
ఓకే పిల్లలు, మనము గుడ్డుని ఎత్తుకునేసాము. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే తొందరగా ఊరే జరగట్రా, గ్రానీ వస్తాయి కదా నువ్వు వచ్చేయండి రే, పోదాం రే. ఓకే పిల్లలు, మనం కారు దగ్గర తీసుకొచ్చేద్దాము. తొందరగా కారు పైన గుడ్డుని పెట్టేద్దాము. మనము కారు పైన గుడ్డుని పెట్టేసాము, చూడొచ్చు మీరు, పైనకి పెట్టేసాము. ఇక్కడిక తొందరగా వెళ్ళిపోవాలి, గ్రానీ ఎవరో వచ్చింది అనుకోండి తర్వాత అట్లెట్లేదు మనకు వాంచి పరేస్తుంది అంతే మళ్ళా. ఓకే పిల్లలు, ఇప్పుడు తొందరగా మనం ఇక్కడిక వెళ్ళిపోదాము. అబ్బోబో ఎట్లరా పై షించానుగా.
ఒరే మనిషి, ఇట్లా పదా, తొందరగా వెళ్ళిపోవచ్చు గిని.
ఓకే పిల్లలు, ఊరే షించానుగా, ఇది మిలిటరీ బేస్ ఉంటుంది రే.
ఓ మనిషి, సైడ్ లో పదా, వాళ్ళేం పట్టించుకొని గిని, ఈడ రోడ్డు ఉంది కదా, పదా రోడ్డు ఇంటి.
ఓకే పిల్లలు, ఇప్పుడు తొందరగా మనము ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాము. మనం అక్కడ ఇంకా గుడ్డు తీసుకొచ్చాలకే పొద్దున్నే అయిపోయింది. చూసారా సూర్యుడు వచ్చేసి ఎలా వచ్చాడని మొత్తం మినుకొట్టేస్తాడు కదా పిల్లలు. ఒరే షించానుగా, తొందరగా ఇప్పుడు తీసుకోబోయేది ఈ గుడ్డుని మన పైన మన రెడ్ మూన్కి రా, ఏమంటాడో చూద్దాము.
ఏంటి మనిషి? ఒరే మనిషి, దాన్ని నా చేతిలో ఎత్తడానికి అవద్దు అంటే నువ్వే తొందరగా కారు తిప్పు పైనకి పెట్టి అట్లే ఎత్తుకొని పోదాము.
ఓకే. ఓకే. మీరు తీసుకొచ్చి ఇచ్చారు నాకు గుడ్డుని. సూపరు. నా తలకాయ పైన పెట్టారు కదా! ఇప్పుడు నాకు అద్భుతమైన నా పవర్స్ అన్నీ వాపసొచ్చాయి. ఇంకా నా శాపం గూడా పోయింది. ఇప్పుడు నేను ఆరాముగా పోయేసి పైన తెల్లగా మారిపోతాను. తర్వాత ఎంజాయ్ చేస్తాను. మీకు గిఫ్ట్‌లు ఇస్తానని చెప్పాను కదా! ఇప్పుడు మీకు గిఫ్ట్ ఇస్తాను చూడండి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి. తర్వాత మీరు అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయరు ఇలాంటి గిఫ్ట్‌లు.
ఏట్రా షించానుగా వెనక్కి తిరిగి చూడాలా? బాబా ఊరే షించాను ఆడ చూడరా రే గ్రాని వచ్చింది రే షించానుగా ఈడ చూడరా.
ఒరే నా గుడ్డు ఎదిరా, మీరే ఎత్తుకోపోయింది, నేను చూసినాను. నేను ఉరికిచ్చే లోపల మీరు వెళ్ళిపోయినారు.
ఆ బాబా మేము ఎందుకు ఎత్తుకొచ్చామంటే ఇక్కడ చూడు రెడ్ Moon ఉన్నాడు కదా, అతనే అడిగాడు, అందుకే ఎత్తుకొచ్చాము. తర్వాత నీకు కావాలా ఇచ్చేస్తాము, తీసుకో ఉండు ఇప్పిస్తాను. యో ఓరన్నాయను ఓ ఎర్ర మూను ఎక్కడ పోయినావో? ఆ బాబా ఇక్కడ చూసారా పిల్లలు, ఒరే షించానుగా మనం బుక్ అయిపోయినాం రే షించానుగా.
మనిషి పెద్ద ఏటే పడింది మనిషి మనకిప్పుడు.
సరే గ్రాని మాత ఏమీ చేయకు, ఎలాగైనా కష్టపడి నీ గుడ్డుని నీకే ఇచ్చేస్తాము.
ఒరే అవంతా నాకు తెలీదు. ఇప్పుడు నాకు 5 నిమిషాల లోపల మీరు గుడ్డు ఇవ్వలేదు, మీతంతా ధ్వంసం చేసేస్తాను.
ఆ బాబా గ్రాని ప్లీజ్ గబురుడవా ప్లీజ్.
మనిషి ఏదో ఒకటి చేయలే మనిషి. పిల్లలు ఎలిపేసేయండి పిల్లలు.